భద్రశైల రాజమందిర శ్రీరామ
ధనం ఆశ్రమం. ఈ రామాలయం పురాతనమైనటువంటి ఆలయం. ఇక్కడున్న భక్తులందరూ కూడా ఈ కోవెలలో ఆడుకున్నటువంటి భక్తులే. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఈ దేవాలయం సర్వాంగ సుందరంగా నిర్మాణం చేసుకోవాలి, ప్రజలకు దీన్ని చేరువ చేయాలనేటువంటి సత్సంకల్పంతో శ్రీ సాయి సేవా సమితి ట్రస్ట్ వ్యవస్థాపకులైనటువంటి సత్యపదానంద ప్రభుజీ మహారాజు వారు దీన్ని తీసుకోవడం, తద్వారా దినదినాభివృద్ధిగా ఈ దేవాలయం ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ధర్మస్థాపన చేయడం కోసం ఈ దేవాలయం ఒక సంస్కార కేంద్రంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో దీన్ని తీసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ శ్రావణ మాసం బహుళ దశమి పర్వదినాన ఇదిగో మనం చూస్తున్నటువంటి ఈ ద్వారాన్ని, ఉత్తర ద్వారం, ఇది నిర్మాణం చేసి ఎన్నో ఏళ్ళయింది, శిథిలావస్థలోకి వచ్చింది. దీన్ని పునర్నిర్మాణం చేయాలి అని సంకల్పం తీసుకోగానే ఈ గ్రామస్తులు సత్తెనపల్లి వాస్తవ్యులైనటువంటి చాత్రాస్పల్లి వీరనారాయణ గారు, ఆదిలక్ష్మి గారు, అట్లాగే గోపీకృష్ణ గారు, తర్వాత మల్లీశ్వరి గారు దంపతులు ఈ ఉత్తర ద్వార నిర్మాణానికి తమ సహకారం అందించడానికి ముందుకు వచ్చారు. ఆ శ్రీరామచంద్రుడి యొక్క సంపూర్ణ కరుణా కటాక్ష వీక్షణములు వీరిపై, వీరి కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని
కోదండరామసాయి సన్నిధానం ఆశ్రమం తరఫున వారికి ఆ శ్రీరామచంద్రుని సంపూర్ణ అనుగ్రహం లభించాలని మనసారా ప్రార్థన చేస్తున్నాము. జై శ్రీరామ్.